అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే భార్య తన భర్తతో కలిసి రాత్రి నిద్రించదు అటువంటి వారందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలను జాగ్రత్తగా వినండి. లేదంటే జీవితాంతం కూడా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించే గదిలోకి వెళ్లరు, వారికి దూరంగా నిద్రించే గదిలోకి వెళ్లరు, వారికి దూరంగా ఉంటారు వారందరూ కూడా ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. కొంతమంది స్త్రీలు తమ భర్తలను తమ దగ్గరకు రానివ్వరు, తమ దగ్గర నిద్రించనివ్వరు. అటువంటి స్త్రీలందరూ కూడా చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట నిద్రించాల. మనము ఆ విషయాన్ని ఈరోజు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. నిద్రించవలసిన అవసరం ఉందా లేదా కూడా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు ఉత్తమ భర్తని దూరంగా ఉంచుతున్నారు, తమ దగ్గరకు రానివ్వడం లేదు, భర్త దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడే స్త్రీలు వారందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు వారికి మహాపాపం అంటుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో ఒక సౌభాగమానమైన అందులో ఒక చిన్న అడవి ఉంది. అడవి మధ్యలో ఒక చిన్న చెరువు ఉంది. ఆ చెరువు చుట్టూ కూడా పచ్చని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కను చేసే శబ్దాలు పూర్తి అడవి అంతా కూడా సందడి చేస్తూ ఉంటాయి. పక్కనే ఒక చిన్న ఇల్లు ఉంది. కుమార్తె, ఒక కుమారుడు. రైతు భార్య చాలా అందంగా ఉండేది. రైతు కోసం ఎవరైనా పురుషుని ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా వారి దృష్టిలో మోహిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో సాయంత్రం అయిపోయింది, బాగా అర్ధరాత్రి అయిపోయింది. ఆ సమయంలో ఆ రైతు అడవుల్లో నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవరూ లేరు. ఆ సమయంలో ఆ రైతు అసలు అడవులు ఎందుకు తిరుగుతున్నాడు, అసలు అతను ముఖంలో ఎటువంటి భయం కూడా లేదు. ఇంకా తను చిరునవ్వుతో ఉన్నాడు, ఎటువంటి భయము లేకుండా వెళ్తున్నాడు. తను అలా ఉండగా అక్కడ ఒక ఆమె కనిపించింది. అప్పుడు ఆమె అడుగుతుంది, మీరు రావడానికి ఎందుకంత ఆలస్యమైంది? నేను మీకోసం చాలాసేపటి నుండి ఎదురుచూస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అనుకున్నాను. ఇంతలో నాకు ఏదో శబ్దం వినిపించడంతో ఎక్కడి నుంచి అని చెప్పింది. అప్పుడు రైతు అంటున్నాడు, ఈరోజు నా భార్యకు నిద్ర రాలేదు. నేను నిద్రపొమ్మని చెప్పాను కాని ఆమె నిద్ర రావడం లేదు అని చెప్పింది. నేను ఆమెను ఏదో ఒక విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. ఏదో ఒక విధంగా ఇంట్లో నుండి బయలుదేరి నీ దగ్గరికి వచ్చాను. అందువలన ఈరోజు నాకు రావడానికి ఆలస్యమైంది అని చెప్పాడు. స్వామి, ఈరోజు నాకు కూడా రావటానికి ఆలస్యమైంది, కాని నేను అనుకుంటున్నాను మీరు వచ్చేసి ఉంటారని. కాని నేను ఇక్కడికి వచ్చాను, మీరు అప్పటికే ఇంకా రాలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు వచ్చి వెళ్లిపోయారేమోనని కాసేపు ఎదురుచూస్తూ ఉన్నాను అని చెప్పి, ఎందుకంటే తెల్లవారిపోయేలా ఉంది, ఈలోపే మనము మన ఇళ్లకు వెళ్లిపోవాలి అని చెప్పేసరికి ఆమె అంటుంది, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు అని చెప్పింది. నేను ఒకసారి నా భర్తకు పట్టుపడ్డాను. అప్పుడు నేను శౌచాలయానికి వెళ్లానని చెప్పినప్పుడు నా భర్త ఏమీ అనలేదు. ఇద్దరూ ఆనందంగా గడిపారు. ఆ విధంగా ఆ రైతు తన భార్యను మోసం చేసి అక్కడికి వచ్చాడు. తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఎవరైతే పురుషులు తమ భార్యను మోసం చేస్తారో వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఒకానొక సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో పరమేశ్వరుడు ధ్యానములలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు గరుడ అంతరిక్షంలో వెళ్తూ వెళ్తూ నారాయణ నారాయణ అంటూ కైలాస పర్వతం మీదకు వచ్చాడు.
కైలాస పర్వతమీదకు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరించినాడు. ఈరోజు నేను పృథ్వీలోకంలో బ్రాహ్మణం చేస్తూ ఉన్నాను. అప్పుడు అక్కడ చూశాను, ఒక భార్య తన భర్త నిద్రపోయిన తర్వాత అడవి వైపుకు వెళ్లి ఒక గుడిసె దగ్గరికి వెళ్లి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురుచూస్తూ ఉంది. వాళ్ళిద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది, ఇక్కడ భార్య పిల్లలను మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసి నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నలకు సమాధానం నాకు లభించడం లేదు. నేను ఎంత వెతికినా కూడా నాకు ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. పరమేశ్వరుడు అంటున్నాడు, సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది, అంత గొప్ప విషయాలు ఏమీ కాదు. అయినా నీ మనసులోని ప్రశ్నలు ఏంటో అడుగు, నేను నీ మనసులోని ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసరికి గరుడ అడుగుతున్నాడు, నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివ్వరు? ఆ స్త్రీలు జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తను వారి దగ్గర నిద్రించకపోవడం వలన వారికి ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పమని అడిగేసరికి అంటున్నాడు కూడా, అడుగు, నేను నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా సమాధానాన్ని ఒకేసారి చెప్తాను అని పరమేశ్వరుడు చెప్పారు. అప్పుడు గరుడ అంటున్నాడు, ఎటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారు? ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు పశ్చాత్తాప పడవలసి వస్తుందా? ఇటువంటి మూడు తప్పులను స్త్రీలు చేయడం వలన వారు జీవితాంతం ఏడుస్తారు. నా ప్రశ్నలు ఇవే, వీటికి మీరు దయచేసి సమాధానాన్ని చెప్పమని అడిగాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు మానవజాతి కళ్యాణం కోసము చాలా మంచి ప్రశ్నలను అడిగావు. పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ, ఇప్పటి కాలంలో నీకు తెలుసు స్త్రీలు ఉత్తమ భర్తలను వదిలేసి పరపురుషుల వైపు ఆకర్షితులవుతున్నారు. అక్కడ ఆ స్త్రీలు భర్తలు కూడా తమ భార్యలను వదిలేసి పరాయి స్త్రీలకు ఆకర్షితులవుతున్నారు. ఇది కలియుగం. ఇదంతా అంతా గొప్ప విషయమైతే ఏమీ కాదు. నేను ఈరోజు నీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరకు రానివరో వారికి ఎటువంటి పాపం తగులుతుంది? గరుడ అంటున్నాడు, ప్రభు, నాకు ఆ కథను వినిపించండి, ఆ కథను వినాలి అని నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసరికి కథను చెప్పడం ప్రారంభించాడు శివుడు. ఒక ఊరిలో అందమైన జీవితాన్ని జీవించే ఒక వ్యాపారి నివసిస్తూ ఉన్నాడు. అతనికి ఒక పుత్రుడు, అతను పేరు విక్రమాదిత్య. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. తన దగ్గర చాలా ధనముండేది. ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చాలా కష్టపడి వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. అందువలన చాలా ధనాన్ని సంపాదించాడు. రైతుల దగ్గర ధాన్యాన్ని కొని తక్కువ రేటుకు కొని పెద్ద పెద్ద వ్యాపారస్తులకి ఎక్కువ రేటుకి ధాన్యాన్ని అమ్ముతూ ఉండేవాడు. చాలా అందంగా ఉంటాడు. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకుని వచ్చి తన భార్యకే ఇస్తూ ఉండేవాడు. తన పుత్రుడిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కాని ఆ వ్యాపారస్తులు తన పుత్రుడికి చాలా స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. తను ఏం కోరుకుంటే అదే చేసేవాడు. ఆ వ్యాపారస్తుడు తన పిల్లవాడికి ఎంతో స్వేచ్ఛనిచ్చాడు. అతడు చెడు సావాసంలోకి వెళ్లిపోయాడు. చెప్తూ ఉంటారు కదా, అత్యధికమైన స్వేచ్ఛనిచ్చినట్లయితే పుత్రుడు విషయంలో కూడా అదే జరిగింది. ఆ వ్యాపారస్తుడు కొడుకు విక్రమాదిత్యుడు తన తండ్రి సంపాదించిన ధనాన్ని మొత్తం కూడా జూదంలో పోగొడుతున్నాడు.
తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులను తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అంత చిన్న వయసులోనే తను కోరికలు తీర్చుకోవడం కోసం ఏం ఏం చేస్తున్నాడో ఆ వ్యాపారస్తుడికి ఎవరో కబురు పంపించారు. మీ పుత్రుడు వేశ్య దగ్గరకు వెళ్తున్నాడు అని, మద్యాన్ని సేవిస్తున్నాడు అని, జూదమాడుతున్నాడు అని. ఇప్పుడు వ్యాపారస్తులు అనుకుంటున్నాడు, తన పిల్లవాడు చాలా చెడు మార్గాల్లోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నాడు. నేను వెంటనే నా కుమారుడికి వివాహం జరిపించాలని నిశ్చయించుకుంటాడు. వివాహం జరిపిస్తే తన భార్య ఇంటికి వస్తుంది. అప్పుడు అదే తన భార్య వచ్చిందంటే తను ఇంకా ఎక్కడికి వెళ్ళడు అని ఆలోచించి ఆ తండ్రి నగరంలోనే ఒక పెద్ద వ్యాపారస్తుడు కుమార్తెను చూసి తన కుమారుడు మోహిని తను చాలా అందంగా ఉండటంతో పాటు చాలా గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. విక్రమాదిత్యని వివాహం జరిగిన తర్వాత విక్రమార్కుడు ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంతో అందంగా ఉండేది అంటే తన భార్యను వదిలి ఎక్కడికి వెళ్లేవాడు కాదు. తన వ్యాసాలను మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత విక్రమార్కుడు తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు. వారు బాగా ముసలివారైపోయారు. ఒకరోజు వారిద్దరూ మరణించారు. విక్రమాదిత్యనికి కామవాసన అయితే చల్లారింది కాని తనకి జూదం అదే అలవాటు పోలేదు. మొత్తం ఆస్తి కూడా పోగొట్టుకున్నాడు. విక్రమాదిత్యుడు దగ్గర సంపాదించే తెలివితేటలు లేవు. తన తండ్రి సంపాదించిన ధనం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు భార్య అంటుంది, స్వామీ, ఈరోజు మనం తినడానికి ఏమీ లేదు. మీరు ఎక్కడ రాజుగారి దగ్గరకు వెళ్లి అక్కడ ఏదైనా పనిని అడగండి. మనము రోజులు గడపడానికైనా ధనం కావాలి కదా. రాజుగారి దగ్గరికి వెళ్లి పని అడిగేసరికి రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలోనే పెట్టుకునేవాడు. కాని విక్రమాదిత్యుడికి రాజుగారు మిత్రమా చేతకాని లెక్కించి ఏ పనిని ఇవ్వకుండా దగ్గర ఎటువంటి పని లేదు, తన లోపల ఎటువంటి సద్గుణాలు లేవలేదు, తన దగ్గర ధనం లేదు. మిత్రమా, వారు కూడా సమయం వచ్చింది, చాలా కష్టంగా ఉంది. ఈ ప్రపంచంలో వలం మాత్రమే కాదు, అవసరం ఉన్నవారికి సహాయం చేయడంలో కూడా ఆనందముంది. ఎవరైతే మనసులో ఈ కామం గుడ్డువారైపోతున్నారు వారి జీవితమైతే నాశనం అయిపోతుంది. వాటిని మీరు జాగ్రత్తగా వినండి. మనసులో ఈ మూడు తప్పులనే చేస్తూ ఉన్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలుసుకోవడం చేస్తున్నారు. వారి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అన్నిటికన్నా మొదటి తప్పు ఏమిటి అంటే వారు వారి జీవితంలో అనేక రకాలైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు వాయిదాలు వేసేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానాలకు వెళ్లడాన్ని ఆపేస్తాయి, అన్ని నాశనం చేస్తాయి. ఆరోగ్యంపై వ్యాసం పెట్టకపోవడం. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై యాస పెట్టలేదు. సమయం గడిచే కొలది, వయస్సు పెరిగే కొలది అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అందువలన ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం. మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంతో చేశారు. అందువలన మనం ఇప్పుడు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. నేను ఇప్పుడు మీతో సంభోగం చేయాలని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలని అనుకోవడం లేదు. ఇప్పుడు మనిద్దరి వయస్సు సగం కన్నా ఎక్కువే ఉంది.
నేను భగవంతుడు సేవ చేయాలని అనుకుంటున్నాను, భగవంతుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలో నా ఆత్మను పరమాత్మలో లీనం చేయాలిగా. యవ్వనం రాగానే వివాహ జీవితంలోకి వస్తారు. వివాహ జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలు గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారవుతారు. మళ్లీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోకి తిరిగి వెళ్లిపోతారు. ఎక్కడి నుండి అయితే వివాహ జీవితంలోకి వచ్చారు అక్కడికే వెళ్లిపోతారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారు, అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజా కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను, ఎప్పటికీ మీకు అర్థమై ఉంటుంది. నేను మీతో కామక్రీడని ఎందుకు చేయను అనుకుంటున్నాను అని మీతో కలిసి ఎందుకు నొక్కి అంటున్నారు. ఒకటే లక్ష్యం, మన పిల్లలకి వివాహం చేయటం. మీరు కామవాసనను వదిలేసి పనిపై దృష్టి పెట్టండి. ఏదో ఒకరోజు భగవంతుడు తప్పకుండా మన మరణం వరకు ఉంటాడు. పరమేశ్వరుడు గరుడతో చెప్తున్నాడు, విక్రమాదిత్యుడి భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారు వారు ఎప్పుడు కూడా బాధపడవలసిన అవసరముండదు. అప్పుడు అక్కడికి ఒక అవ్వ వచ్చి ఏం చెప్పింది, నాకు పుత్రుడు లేడు, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, నాకు 2 పూటలా భోజనాన్ని పెడితే చాలు అని చెప్పి ఆ ముసలివ్వ విక్రమాదిత్య ఇంట్లోనే ఉండటం ప్రారంభించింది. అంతా కూడా సంతోషంగా ఉన్నారు. విక్రమాదిత్య కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. వారి ఇంట్లోకి ధనం వచ్చింది. విక్రమార్కుడు తప్పుదారిలోకి వెళ్లాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి రాత్రి ఇచ్చింది కామవాసనకి కూడా ఒప్పుకోవడం లేదు. అందువలన విక్రమాదిత్యుడు మళ్లీ చెడు మార్గంలోకి వెళ్లిపోయాడు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, గరుడ, ఎవరైతే నువ్వు చూసి వచ్చావో విక్రమాదిత్యుడు ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య తనని తన దగ్గర నిద్రించనివ్వడం లేదు, తన కామవాంఛనని శాంతింపచేయడం లేదు. తను తన కామవాంఛనని తీర్చుకోవడం కోసం తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోకి వెళ్లి ఆ గుడిసెలో తన కామవాంఛలని తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్లిపోతున్నారు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు స్త్రీల గురించి మహాత్మాపూర్ణమైన మాటలను చెబుతూ ఉన్నాడు. స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించడం, రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించినవారు వారి భర్తలు వేరొక స్త్రీలను వెతుక్కుంటూ రాత్రి సమయంలో వెళ్లిపోతారు. స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏంటంటే స్త్రీలు భర్తలను ఆ విధంగా వదిలేసినట్లయితే వ్యభిచారులు అవుతారు. వారే తమ భర్తలు తమ భర్తలను సరైన మార్గంలోకి తీసుకుని వచ్చి తమ భర్తలను ఉన్నత స్థానంలో నిలబెడతారు. వారే ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భర్తలతో శారీరక సంబంధాలను త్యాగం చేస్తారు, వారు తమ భర్తలు వ్యభిచారులు అవ్వడానికి కారణమైన దోషులుగా చెప్పబడ్డారు. అందువలన ప్రతి స్త్రీ కూడా తమ భర్త దగ్గర నిద్రించాలి. ఎందుకంటే తమ భర్తలు పరాయి స్త్రీల వ్యామోహంలో వ్యభిచారులు కాకూడదు.
ఇప్పుడు తనతో ఉన్నట్లయితే భర్తను మెల్లిమెల్లిగా మార్చుకుని వారే భర్తలను సరైన దారిలోకి తెచ్చుకోవాలి. మంచి మంచి సత్సంగాలు వినిపించాలి. భగవత్ చర్చలు చేయాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చర్చలు జరుగుతాయో అక్కడికి వారిని తీసుకుని వెళ్ళాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్లుగా చేయాలి. మెల్లిమెల్లిగా సరైన మార్గంలోకి రావాలి. భగవంతుడు భజన చేయాలి. భగవంతుడు అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితం సఫలం అవుతుంది. స్త్రీలు భగవంతుని యొక్క భక్తిలో లీనమైపోయి భర్తని వ్యభిచారిగా మారుస్తూ ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం అనే బండికి రెండు చక్రాలు లాంటివారు. ఒక చక్రంతో బండి నడవదు. అందువలన స్త్రీలు ఉత్తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరైన మార్గంలోకి తీసుకుని వచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలను ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెప్పారు. వారి భర్తలు తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా ఆపుతారో తమతో పాటు తమ భర్త కళ్యాణ కోసం పాటుపడతారు. వారే సర్వశ్రేష్టమైన స్త్రీలు. పరమేశ్వరుడు గరుడతో చెబుతున్నాడు, నువ్వు అడవిలో పురుషులు ఎవరినైతే చూసావో తానే విక్రమాదిత్యుడు. గరుడ తన ప్రశ్నలకు తెలుసుకుని చాలా సంతోషించాడు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.